హలో అండి, ఎలా ఉన్నారు? పిల్లలు ఎలాగో ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, అందుకని చెప్పేసి ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందాం అని చెప్పొచ్చాను. పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అడిగారు అనుకోండి, ఈ విధంగా చేసి పెట్టండి, హెల్తీగా కూడా ఉంటారు. ఆడుకొని అడ్డగాడిదలాగా ఆడుకొని వస్తారు కదా ఈ ఎండలకి పడి. ఇంక ఈవినింగ్ ఈ విధంగా చేసి ఇచ్చామంటే వాళ్ళు ఫిదా అయిపోతారు. అసలు ఎంత టేస్టీగా ఉందంటే నాకైతే నోట్లో మాటలు లేవు, తింటూనే ఉన్నాను. నన్ను చూసి దిష్టి పెట్టకండి ప్లీజ్. చూసారా అంత టేస్టీగా ఉంది, నోట్లో అయితే తింటూ ఉంటే నోరు ఊరిపోతుంది అసలు. నేను ఆల్రెడీ ఇది షార్ట్స్లో పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసి లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా నేనైతే కొత్తిమీర, బీట్రూట్, క్యారెట్, క్యాప్సికము, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేశాను. ఒక రెండు బంగాళదుంపలను అయితే మంచిగా ఉడకబెట్టుకొని స్మాష్ చేసేసుకున్నాను. ఆ తర్వాత రెండు కోడిగుడ్లను కూడా ఈ విధంగా స్మాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్, బీట్రూట్. బీట్రూట్ని అయితే తురిమాను, పిల్లలు తినరేమో అని చెప్పేసి. ఇంకా తర్వాత టమాటా ముక్కలు ఈ విధంగా చక్కగా వేసేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే పిండుకున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం కారం, మీ రుచికి సరిపడా, ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి రుచికి సరిపడంత కారం వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొంచెం ఎక్కువే పడుతుందిలేండి, బంగాళదుంప అవన్నీ ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. ఇంకా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళు కుయ్యికాయ బయటి తినకుండా ఉంటారు, ఇష్టంగా తింటారు. సమ్మరే కాబట్టి చ టకటకా అయిపోతుంది. ఇంకా తర్వాత మనం తెచ్చుకోవాల్సిన రెండే రెండు సాసులు అండి. ఒకటేమో టమాటా సాసు, ఒకటేమో మైనసీ క్రీమ్. ఇంక ఈ మైనసీ క్రీములు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే కన్నా టకటకా ఇట్లా ఏముంది ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టి తెచ్చుకున్నా అంటే పిల్లలకి రెండు చపాతీలు చేసేసి వాటి మీద ఈ విధంగా రాసేసామంటే వెజ్ రోల్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంకా పాకెట్స్ అనొచ్చు, వెజ్ రోల్స్ అనొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ కూడా వేసాం కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆల్రెడీ వీటిల్లో కూడా నేను మైనసీ వేసానండి, ఇంకా మీకు చూపించలేదు. దాంట్లో కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ మైనసీ వేసాను. ఇంకా తర్వాత సన్నగా ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం ఈ విధంగా పెట్టేసామంటే పిల్లలు ఒక్క పాకెట్ తింటే చాలు, వాళ్ళ కడుపు నిండిపోతుంది. కుదిరితే ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోండి, లేకపోతే పెనం మీద జస్ట్ అలా టూ మినిట్స్ రోస్ట్ చేసుకున్నారంటే వెజ్ పాకెట్స్ రెడీ అయిపోతున్నట్టే. లేదు సమ్మరే కాబట్టి వేడిగా ఎందుకు అనుకుంటే ఈ విధంగా చల్లగానే తినేయొచ్చు. ఇంకా చికెన్ చికెన్ తెచ్చుకుంటాం కదండి, దానికన్నా సూపర్ ఉంటుంది అసలు. ఎప్పుడన్నా చికెన్ ఇవి కూడా చేయమన్నారంటే వాటితో పాటు ఇవి కూడా వేసేసి ఒక నాలుగు చికెన్ ముక్కలు వేసామంటే చికెన్ షౌర్మా కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా మా పిల్లలకైతే ఎక్కువగా ఇలాంటివే కావాలి.
ఇంకా తర్వాత టకటక మా పిల్లలు ఆడుకొని వచ్చిన వెంటనే ఈరోజు పెట్టానంటే ఇంక నా నన్ను మామూలుగా కాదు, నా మీద ఎక్కడలేని ప్రేమ పొంగుకొస్తుంది మా వాళ్ళకి. ఈరోజు మా స్నాక్స్ అయితే ఇది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మంచిగా డెకరేషన్ చేశాను. ఆ పైన చూడండి నెమలి వేశాను. అన్నీ ఇందాక కట్ చేసిన వెజిటేబుల్తో పాటు పక్కన సాస్ రాసేసి ఈ విధంగా వేశాను. Thank you for watching. Please subscribe my channel, like, share and comment. Bye friends.